హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి చెట్లకి ఫస్ట్ టైం మన చెట్లకి ఇక్కడ ఆయిల్ ఇచ్చానండి. ఆయిల్ ఎమిషన్ అనమాట. నేను వచ్చేసి ఆరాధ్య ఎద్దుగానుగ నుంచి ఆయిల్ తెప్పించుకుంటామండి. నేను లాస్ట్ ఇయర్ మీకు వీడియో చూపించాను అనమాట. వాళ్ళు ఎద్దులతో ఆయిల్ తీస్తారు. వీళ్ళ దగ్గర నుంచి మేము అప్పటి నుంచి టూ ఇయర్స్ నుంచి ప్రతి మంత్ ఈ ఆవు నెయ్యి ఆయిల్ తెప్పించుకుంటామండి. పల్లి ఆయిల్ చాలా బాగుంటుందన్నమాట. నేను అప్పుడు మీకు వీడియో కూడా చూపించాను. ఇలాగ వాళ్ళు టిన్స్లలో ఇస్తారండి, ఇలాగ స్టీల్ క్యాన్లలో ఇస్తారనమాట. నేను ఆవుకు కూడా పల్లి చెక్క వాళ్ళ దగ్గర నుంచే తీసుకుంటే ఇలాగ ఆటో వస్తుంది. ఇది పల్లి చెక్క అనమాట. నాకు ఇలాగ పంపించారు. చాలా బాగుంటాయండి వీళ్ళ దగ్గర క్వాలిటీ. తేనె కూడా ఉంటుంది. వీళ్ళంతా ఆర్గానిక్ పద్ధతిలో చేస్తారనమాట. నెయ్యి ఆయిల్ అంతా చాలా బాగుంటుందండి. మేము నువ్వుల నూనె ఊరగాయల కోసమని ఆముదం ఇవన్నీ తెప్పించుకుంటాం వాళ్ళతోనే. వాళ్ళ దగ్గర నుంచి నేను ఆయిల్ కింద వస్తుంది కదండి, ఆ మడ్ అనేది తెప్పించాను అనమాట. ఈ డ్రమ్ముకి ఇచ్చాడు అతను. ఇది చెట్లకి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. దీంట్లో కాల్షియము, మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. చూడండి ఇలాగ ఉంటుంది. నేను అంతా కలిపి ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుందండి ఆయిల్. దీంట్లో మనము ఆయిల్ డైరెక్ట్గా వేస్తే చెట్టు తీసుకోలేదు కాబట్టి ఎగ్స్ వేసుకోవచ్చండి. ఎగ్స్ వద్దనుకున్న వాళ్ళు ఇలాగ శనగపిండి వేసి మనము డైల్యూట్ చేసుకోవాలన్నమాట. ఈ ద్రావణం వచ్చేసి ఒక లీటర్కి టెన్ ఎంఎల్ వేసుకోవచ్చండి. మనము కెమికల్స్ కాకుండా మనము సహజంగా చేస్తున్నాం కాబట్టి కొలతలు ఎక్కువైనా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ కొంచెము అది తీసుకొని వెళ్ళి అక్కడ కలిపాను అనమాట. కొంచెం నేను సర్ఫ్ వేసానండి. సర్ఫ్ వేసి కలపడం వల్ల చూడండి ఎంత వైట్గా అయిందో. ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనము చెట్లకి పోసినప్పుడు చెట్లు కాల్షియము, న్యూట్రిషన్స్ ఇవన్నీ తీసుకుంటే దీంట్లో నైట్రోజన్ ఉంటుందండి. నేను పెద్ద టబ్బులలో ఉండే వాటికైతే ఒక మగ్గు పోస్తున్నానండి. భూమిలో ఉండే వాటికైతే రెండు మూడు మగ్గులు పోస్తున్నాం అన్నమాట. పూత పిందె దశలో ఉన్నప్పుడు, కాత దశలో ఉన్నప్పుడు ఇప్పుడు కంపల్సరీ ఇవ్వాలండి. దానిమ్మ చెట్టు ఇవన్నీ కాయలు వస్తున్నాయి అన్నమాట.
ఆ చెట్టుకు బాగా అది పూలు పిందె మీద ఉంది కదా.
వీటికి ఇప్పుడు కాల్షియము, న్యూ మైక్రో న్యూట్రిషన్స్ ఇవన్నీ ఉంటాయి. మాకు అప్పుడు పవర్ లేదండి, ఇప్పుడు మరి కరెంట్ వచ్చిందనమాట. డ్రమ్ము నిండా ఇలా కలుపుకున్నాను. ఇది టూ హండ్రెడ్ లీటర్స్ ఉంటుందండి డ్రమ్ము. ఇక్కడ మళ్ళీ నేను వేరేగా తయారు చేసుకొని ఇలా కలుపుకున్నాను అనమాట. కలుపుకొని అన్నిటికీ స్ప్రే కూడా చేసుకోవచ్చండి. మొదట్లో కూడా పోయేస్తూ చెట్లకి చాలా మంచిదన్నమాట. మనకు సర్ఫ్ బదులు కుంకుడుకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఆయిల్, నీమ్ ఆయిల్ ఇవి మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఈ ఎండాకాలం ప్రతి వీక్లీ వన్స్ ఒక ఇలా ద్రావణం ఇస్తూ ఉంటే చెట్లు బాగా పెరుగుతాయండి. చెట్లు ఎదుగుదలకి ఇవి బాగా తోడ్పడతాయి అన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.